యూట్యూబ్ ఛానల్స్ ఈ మధ్య తామర తంపరగా పెరిగిపోతున్నాయి. ప్రతి వాళ్ళు ఏదో ఒక పేరుతో ఛానల్ అంటూ బయలుదేరుతున్నారు. ఎవరికి వాళ్ళు ఈమెయిల్ అడ్రస్ ఉంటే చాలు ఛానల్ పెట్టుకోవటానికే అవకాశం ఉంది కనుక దానికి ఏమీ పెద్దగా రిజిస్ట్రేషన్ వగైరా బాదరబందీలు ఏమీ లేవు కనుక ఔత్సాహికులు అనేక మంది యూట్యూబ్ ఛానల్ అంటూ పెడుతున్నారు. వాళ్ళంతా కూడా ఎంతో కొంత ఫీడ్ చేయాలి కనుక వీడియోల్ని రకరకాల వ్యక్తుల్ని కాంటాక్ట్ చేస్తూ ఉంటారు, రకరకాల స్టోరీస్ చేస్తూ ఉంటారు. ఫలానా వాళ్ళని ఫోన్ చేసి మాకు ఇంటర్వ్యూ ఇవ్వండి అని. అట్లాగే మీరు ఎవరైనా ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి మీకు మీ ఇంటర్వ్యూ కావాలని చెప్పి ఫోన్ రావచ్చు. మనల్ని ఏదో గుర్తించారు, మంచి గుర్తింపు వస్తుంది మనకి యూట్యూబ్ ఛానల్లోకి ఇంటర్వ్యూ ఇస్తే, చూసిన వాళ్ళు చూస్తారు కదా, మనం కూడా ఇస్తే పోయేదే ఉంది అని చెప్పి మీరు వెంటనే సానుకూలంగా ఉత్సాహంగా రండి అని చెప్పేసి ఓకే చెప్పేయకండి. ఎందుకంటే ఆ ఛానల్ ఏమిటి, దాని స్థాయి ఏమిటి వగైరా విషయాలు ఏమి తెలుసుకోకుండా కనుక మీరు ఇంటర్వ్యూ ఇవ్వటం మొదలు పెడితే మీరు కూడా తర్వాత లీగల్ కాంప్లికేషన్స్లోకి చిక్కుకోవచ్చు, అలాగే పరువు నష్టం దావా కేసులు లాంటివి పడవచ్చు. కనుక యూట్యూబ్ ఛానళ్ళు ఎవరైనా సరే మేము యూట్యూబ్ ఛానల్ అంటూ ఫోన్ చేస్తే కొన్ని విషయాల్ని మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఫస్ట్గా మీరు ఎవరినైనా చేయొచ్చు ఇంటర్వ్యూ. నిజానికి మీరు సామాన్యులా అసామాన్యులా కాదు, మీరు లెక్చరర్ కావచ్చు, ఒక సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కావచ్చు, పొలిటికల్ అవగాహన ఉన్నటువంటి ఒక లోతైనటువంటి విషయాలు తెలిసి ఉండొచ్చు, రాజకీయంగా అనలిస్ట్గా మీరు మిమ్మల్ని చూపించవచ్చు కూడా. ఎక్కడైనా ఒకటి రెండు టీవీ డిబేట్స్లో కూడా మీరు పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు. ఏదేమైనా మీ సామాన్యులు సైతం ఇవాళ మాట్లాడటానికి అర్హులే. వారు వీరు అనేటువంటి తేడాలేమీ లేదు. వాళ్ళకు తెలిసిన విషయాలను స్పే షేర్ చేసుకోవడానికి అవకాశం ఉంది కనుక ప్లాట్ఫామ్స్ అందొచ్చాయి కనుక. మరీ ముఖ్యంగా అండి, ఛానల్స్ పెరిగిపోయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళని ట్యాప్ చేయడం చూస్తున్నారు. పెద్దవాళ్ళు ఎటు దొరకరు కనుక మిగతా వాళ్ళు ఎవరైనా మనకు అందుబాటులోకి వస్తారా అని చెప్పి ఒక వెంపర్లాట మొదలైంది కనుక మీకు ఎప్పుడైనా సరే ఇప్పటి వరకు అసలు యూట్యూబ్లో ఇంటర్వ్యూ ఇచ్చిన అనుభవం లేకపోయినా కూడా మిమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అలా కాంటాక్ట్ చేసినప్పుడు మీరు ముందుగా గమనించాల్సింది ఏంటంటే ఆ ఛానల్ ఏమిటో మీరు నోట్ చేసుకోండి. ఫలానా ఛానల్ అంటే నేను చెప్తానండి అని చెప్పి కొద్దిగా టైం తీసుకోండి, ఒక గంట తర్వాత మళ్ళీ మాట్లాడతానని చెప్పి ఆ ఛానల్ని ఓపెన్ చేయండి. యూట్యూబ్కి వెళ్ళి ఛానల్ని ఓపెన్ చేస్తే అక్కడ సబ్స్క్రైబర్స్ ఎంతమందో తెలుస్తుంది, ఎన్ని వీడియోలు అప్లోడ్ అయినాయి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే కొంతమంది రీసెంట్గా స్టార్ట్ చేసి ఉంటారు, ఒక మూడు వందల మంది మాత్రమే సబ్స్క్రైబర్స్ ఉండొచ్చు. ఆ ఛానల్లో మీరు ఇంటర్వ్యూ ఇస్తే ఒక ముప్పై మందో పాతిక మందో మాత్రమే మీరు రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే అప్లోడ్ అయిన వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది ఎన్ని వీడియోలు అప్లోడ్ అయింది కూడా దాంట్లో ఉంటుంది కనుక. మూడు వేల వీడియోలు ఉన్నాయా, ముప్పై వీడియోలు ఉన్నాయా, ఎన్ని వీడియోలు ఉన్నాయి అనేది కూడా చూసుకుంటే ఒకసారి ఆ వీడియోల లింక్కి వెళ్ళి ఆ వీడియోలన్నీ స్కాన్ చేయండి. ఒకసారి ఏ ఏ సరళిలో వీడియోలు ఉంటున్నాయి, ఏ ఏ టాపిక్స్ని కవర్ చేస్తున్నారు, ఆ టాపిక్స్ని కవర్ చేసే వాళ్ళు ఆయా జర్నలిస్టులుగా అక్కడ యూట్యూబ్ ఇంటర్వ్యూలు చేస్తున్న వ్యక్తులు ఎలా ప్రశ్నలు అడుగుతున్నారు, ఏ స్థాయిలో అడుగుతున్నారు, ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఒక్కసారి కొన్ని ర్యాండమ్గా వాటిని యూట్యూబ్లో వాళ్ళు ఆల్రెడీ అప్లోడ్ చేసినటువంటి వీడియోల్ని మీరు ఒక్కసారి పరిశీలించండి. మీకు ఎవరు ఫోన్ చేశారు, మిమ్మల్ని ఫోన్ చేసిన వ్యక్తే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారా లేదా, అతనికి జర్నలిజంలో ఏమైనా అనుభవం ఉందా, అతను ఆల్రెడీ చేసిన వీడియోలు ఎలా ఉన్నాయి, అతను ఎట్లా అడుగుతున్నాడు ప్రశ్నలు. అట్లాగే కొంతమంది చాలా ఇమ్మెచ్యూర్గా ఉంటున్నారండి, ప్రాపర్ జర్నలిస్టిక్ ట్రైనింగ్ అనేది ఉండట్లేదు. ఇంటర్వ్యూస్ అడుగుతుంటారు, ఏదో ఒక తోచిన ప్రశ్నలు అడుగుతుంటారు, దానికి క్వశ్చనీర్ ప్రిపరేషన్ ఉండదు, సందర్భాన్ని చూసుకోరు, మధ్యలో వాళ్ళు సమాధానం చెప్తుంటే ఊ కొడుతుంటారు, అది చాలా నాస్టీగా ఉంటుంది. ఊ కొట్టకూడదు, మనము ప్రశాంతంగా వినాలి అనేది ఈ రకమైనటువంటి ఒక ప్రొఫెషనల్ స్కిల్స్ కూడా లేకుండా అనేక మంది చేస్తున్నారు. కనుక ముందు యూట్యూబ్ ఛానల్ యొక్క స్థాయి ఏమిటో తెలుసుకోండి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో చూడండి, వీడియోలు ఎన్ని అప్లోడ్ అయినాయో చూడండి, ఎవరెవరు ఇంటర్వ్యూ చేస్తున్నారు, మిమ్మల్ని ఎవరు ఇంటర్వ్యూ చేయబోతున్నారు, అతను ఏ రకంగా అతను స్కిల్ఫుల్గా ఉన్నాడు, ప్రొఫెషనల్గా ఉన్నాడు అనేది నిర్ధారించుకున్న తర్వాత ఓకే అన్నీ బాగానే ఉన్నాయి, మనము ఇవ్వచ్చు ఇంటర్వ్యూను డిసైడ్ చేసుకుంటే ఫోన్ చేసి చెప్పండి. రికార్డింగ్ ఎక్కడ చేస్తారు అనేది చాలా ముఖ్యం. కొంతమంది పెద్ద ఛానల్స్ వాళ్ళు అయితే వెహికల్స్ ఉంటాయి, సొంత వెహికల్స్ ఉంటాయి, లేదంటే క్యాబ్ సర్వీసెస్ అయినా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. పిక్ అండ్ డ్రాప్ ఇచ్చేటువంటి యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. మీరు ఏ ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఏమైనా కల్పిస్తున్నారు, వాళ్ళకి ఏదైనా ఒక స్టూడియో ఉండి స్టూడియోకి రమ్మంటే ట్రాన్స్పోర్టేషన్ ఏమన్నా ఏర్పాటు చేస్తున్నారా అని చెప్పి స్పెసిఫిక్గా అడగండి. లేదండి మేమే మీ ఇంటికి వస్తామంటే మీరు అప్పుడు ఆలోచించండి, ఇంట్లో తగిన వసతి అనేది ఉందా, ఒక హాల్ అనేది ఉందా వాళ్ళకి ఇంటర్వ్యూ చేయడానికి, అట్లాగే ఇంటర్వ్యూ టైంలో శబ్దాలు లేకుండా చూడటానికి. అపార్ట్మెంట్ అన్న తర్వాత రకరకాల వాళ్ళు మూవ్ అవుతూ ఉంటారు. గబుక్కుని రికార్డింగ్ జరుగుతున్నప్పుడు మీ తలుపే కొట్టచ్చు, కారిడార్లో పిల్లలు ఆడుకుంటూ ఉండొచ్చు, పెద్ద శబ్దాలు చేస్తూ ఉండొచ్చు, ఆ రోజు ఏదైనా బయట ఊరేగింపులు చేస్తూ ఉండొచ్చు. సౌండ్ ప్రూఫ్ ఉండదు కనుక ఒక్కొక్కసారి మన ఇళ్లల్లో మీ రికార్డింగ్కి అనుకూలమైన వాతావరణం ఇంట్లో ఉందా లేదా, లేకపోతే అనుకూలమైనటువంటి ఒక ప్రదేశంలో రికార్డింగ్ చేసుకునేటువంటి అవకాశం ఉందా అనేది కూడా ఒక్కసారి నిర్ధారించుకోండి. తర్వాత ఏ టాపిక్ మీద అడుగుతున్నాడు, ఏ కాంటెక్స్ట్లో అడుగుతున్నాడు, మీకు ఏ ఏ విషయాలు కావాలి, దేని మీద కావాలి. అది ఏదైనా ఒక ఎన్విరాన్మెంట్ డే అనుకోండి, ఆ ఎన్విరాన్మెంట్ మీద మీరు ఒక ఎక్స్పర్ట్ అయితే ఆ ఎన్విరాన్మెంట్ డే యొక్క ఇంపార్టెన్స్ని తీసుకుని కాలుష్యం పెరిగిపోవడం వల్ల మానవాళికి ఎలాంటి ముప్పు రాబోతోంది అనే దాని మీద తెలుసుకోదలుచుకున్నాడా, ఏదైనా ఒక సోషల్ కాంట్రవర్షియల్ కాంట్రవర్సీ ఏమైనా వచ్చిందా దాని మీద మీ అభిప్రాయాలు తెలుసుకోదలుచుకున్నాడా, లేకపోతే ఒక పొలిటికల్ ఆస్పెక్ట్ మీద ఏమన్నా అనలిటికల్గా ప్రశ్నలు అడగబోతున్నాడా, అంటే ఇంటర్వ్యూ ఏ సందర్భంలో చేస్తున్నారు, ఏ సరళిలో చేయబోతున్నాడు, ఏ ఆస్పెక్ట్స్ కవర్ చేయబోతున్నాడు అని నిర్ధారించుకోవటం కూడా చాలా అవసరము. ఒకవేళ వాళ్ళు స్టూడియోకి పిలిచారు, మీరు వెళ్ళారనుకోండి, అక్కడ వెళ్ళి కూర్చున్నప్పుడు కాస్త రిలాక్స్డ్గా ముందు రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ అయిన తర్వాత పిచ్చాపాటి అతనితో మాట్లాడండి. ఈ ఏరియాస్ని నేను కంఫర్టబుల్గా ఉంటాను, ఈ ఏరియాస్ మాత్రమే మనం దీని మీద కవర్ చేయండి అని చెప్పి అతనితో స్పష్టంగా చెప్పండి. ఆ తర్వాత అతను ప్రశ్నలు అడుగుతూ ఉంటే అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పాల్సిన పని లేదండి. నో కామెంట్ అని చెప్పి మీకు ఇష్టం లేకపోతే సమాధానం చెప్పటము, నో కామెంట్ అని చెప్పి కూడా స్కిప్ చేయొచ్చు. అలాగే ఏదైనా తెలియని విషయం మీకు తెలియదు అనుకోండి, ఆ విషయానికి సంబంధించి ఆ విషయము నాకు పెద్దగా అవగాహన లేదండి, నేను కొంత ప్రిపేర్ అవ్వాలి, నేను దాన్ని అధ్యయనం చేయాల్సి ఉంది, కొద్దిగా రిఫర్ చేయాల్సి ఉంది అని చెప్పడంలో కూడా తప్పులేదు. అడిగారు కదా అని చెప్పి మనం నోటికొచ్చినట్టుగా మాట్లాడేస్తూ పోతే చిక్కుల్లో పడే ప్రమాదం ఉంది. అట్లాగే కొంతమంది ఎటు డ్రైవ్ చేస్తున్నారు, ఆ ఛానల్కి ఏమైనా పొలిటికల్ అఫిలియేషన్ ఏదైనా ఉందా అనేది కూడా స్పష్టంగా తెలుసుకోకపోతే అది కూడా మన ఇబ్బందిలోకి నెడుతుంది. కనుక ఆ రిపోర్టరు ప్రశ్నల ద్వారా ఎటు డ్రైవ్ చేస్తున్నాడు, మన ద్వారా ఎటువంటి సమాచారాన్ని చెప్పించడానికి ఆ ప్రశ్నల్ని సంధిస్తున్నాడు అనేది కూడా గమనించుకోండి. సాధారణంగా ఏదన్నా అట్లా వెళ్తున్న రోడ్డు మీద ఏదైనా ఒక కుక్క పిల్ల ఉంటే ఆ కుక్క పిల్లని కవ్వించామనుకోండి, అది ఉసుకో అంటే ఉసుకో ఉంటుంది, భయ మనం అది ఆ కుక్కను కవ్విస్తే అది మన మీద అరుపులు అరవటం మొదలు పెడుతుంది. అట్లాగే ప్రశ్నల ద్వారా రిపోర్టర్స్ చాలా కన్నింగా మన చేత ఏదో ఒకటి మాట్లాడిచ్చే ప్రమాదం ఉంది. అట్లా మాట్లాడించడం ద్వారా మనం చిక్కుల్లో పడేటువంటి ఇది ఉంది కనుక దయచేసి ఎటు డ్రైవ్ చేస్తున్నాడు అనేది ఆలోచించుకోండి. ఒక్కొక్కసారి రికార్డింగే కనుక మీరు మధ్యలో ఇంటర్వ్యూ కూడా ఆపచ్చు. ఇంటర్వ్యూ ఆపి ఏమండి ఒక్క నిమిషం ఇక్కడ ఆగుదామండి, మళ్ళీ ఇంకో రీటేక్ తీసుకుందాము దీని మీద అని చెప్పి అనొచ్చు. ఈ ప్రశ్నలు వద్దండి, ఇలాగే నా నడుపుదాము బాణి అని చెప్పి ఇంటర్వ్యూ మధ్యలో ఆపచ్చు. కాస్త మధ్యలో మంచినీళ్ళు లాంటివి తాగచ్చు. మధ్యలో కూడా రివ్యూ చేయడానికి అవకాశం ఉంది కనుక ఏకబిగిన అవేమి సాగాలనేమి లేదు, అది కూడా దృష్టిలో పెట్టుకోండి. అది ఇవి లేకపోతే ఏమవుతుందంటే అనవసరమైనటువంటి చిక్కుల్లోకి మనం పడే ప్రమాదం ఉంది. సోషల్ మీడియా మీద కూడా మంచి నిఘా అనేది ఉంది. గవర్నమెంట్స్ ప్రత్యేకంగా ఇట్లా కొన్ని చర్యలు తీసుకుంటున్నాయి. సోషల్ మీడియాలో చాలా అనుచితమైన పోస్టులు పెడితే, ఎవరు పడితే ఏది పడితే అది భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి నోటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే తప్పనిసరిగా మనం కూడా ఇబ్బందుల్లో పాలవుతాం, పరువు నష్టం దావా కేసులు పడవచ్చు. అన్నిటికి మించి మనం పలచనవుతాము. మనకి ఇప్పటిదాకా ఏదో ఒక స్థాయి ఉంది అనుకున్నప్పుడు మనం ఆ స్థాయికి తక్కువగా చేసుకుని మనల్ని మనం పలచబడి ప్రమాదం ఉంది కనుక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూ అనగానే ఈ విషయాలన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అయితే ఓసారి సమయాభావం వల్ల నేను వాటి లోపలికి వెళ్ళట్లేదు. కనీసం బేసిక్గా ఈ అవగాహన అనేది మీరు పెంచుకోండి.